మందికి తెలిసింది. అక్కడ ఉన్న ఒక టీచర్ నాకు చెప్పారు, ఆటో డ్రైవర్స్ చెప్పారు, మా ఊరికి ఎవరు రావటం లేదు, మాకు ఏది అందటం లేదు. వాళ్ళు నిజంగా రియల్ ట్రైబల్స్. అక్కడ ఫోన్ సిగ్నల్స్ కూడా లేక ఉదయం నుంచి నేను చాలా ఇబ్బంది పడతా ఉన్నాను. మన పూర్ణమల్లేపాలెం సిఐ గారు నాకు ఫోన్ చేయగానే తప్పకుండా చేయమ్మా, అది మంచి ఏరియా, అది మన దీంట్లోకే వస్తుంది అని చెప్పడం జరిగింది. సార్ బాలకృష్ణ గారు బాలకృష్ణ గారు బయలుదేరి ఈ కార్యక్రమం అతని చేతుల మీదుగా చేద్దాం అనుకున్నారు. ఇలాగా మన సిపి గారు రావడంతో అతను వెంటనే శ్రావణి మేడంకి పంపించారు ఎస్ఐ గారు. సో అంగన్వాడీ స్కూల్లో మేము చాలా బాగా ఈ కార్యక్రమం ఒక అరవై మంది వృద్ధులకు, పేద వృద్ధు, అందరూ పేదవాళ్ళే, దాంట్లో బాగా వృద్ధులకు అరవై మందికి మనం సంక్రాంతి కానుకగా ముందస్తుగా మనం ఒక అరవై మందికి చీరలు, కొంతమంది భర్త విడో మహిళలకు చుడీదార్ మెటీరియల్స్ ఇవ్వడం జరిగింది. అంగన్వాడీ పిల్లలందరికీ బిస్కెట్స్, చాక్లెట్స్ అవన్నీ పంచడం జరిగింది. సో అలాంటి ఒక ఏరియాకి వెళ్ళి చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అందరూ అన్ని దగ్గరలు చేస్తారు. వాళ్ళు అనేది ఏంటి అంటే చాలామంది వస్తున్నారు, వెళ్తున్నారు, మాకు ఎలాంటి లబ్ధి అందట్లేదు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, ఏమీ చేయట్లేదు. నిన్న మీరు సాయంత్రం ఐదు గంటలకు, నేను నిన్న ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి వెళ్ళాను. ఈరోజు మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి అక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాను. అంటే ఆల్రెడీ అన్నీ నేను ఏదైనా రెడీ చేసుకుంటాకే ఒక ఊరు విజిట్ చేస్తానంట. ఇంతమందికి మనం ఇన్ని ఇవ్వాలి అనుకుంటున్నామని రెడీ చేసుకొని ఒక రెండు మూడు గ్రామాలు విజిట్ చేస్తాను. అలా విజిట్ చేసిన దాంతో చాలా కష్టపడి, చాలా ఇబ్బంది పడి ఇబ్బంది పడి నేను కారులో శంభువానిపాలెం అయితే వెళ్ళాను. వెళ్ళి అక్కడ ఈ కార్యక్రమం చేయడం, దానికి అక్కడ అంగన్వాడీ టీచర్స్, ఆ ఊరు మహిళలు, ఆ గ్రామ పెద్దలు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. శ్రావణి మేడం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇలాంటి ఊరు వచ్చి చేయడం చాలా బాగుంది. నేను కూడా ఈ మధ్యనే వచ్చాను, నాకు కూడా ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అని ఆవిడ కూడా ఎస్ఐ గారు చెప్పడం. సో చాలా thank you అండి, thank you so much మీ అందరికీ వచ్చి కవరేజ్ చేసిన మీ.